नमस्कार। मेरा हिंदी उतना अच्छा नहीं है, वो इंग्लिश में बात करूंगा या ते- तेलुगु में बात करना है? తెలుగా ఇంగ్లీషా? తెలుగు మాట్లాడచ్చు కదా. नहीं, मेरा हिंदी उतना अच्छा नहीं है भैया। अब सोशल मीडिया एज में अगर कुछ उल्टा पुल्टा बात कर दिया तो पूरे ट्रोल कर देगा मेरे को। నా అందరికీ నమస్కారం. గోసేవ చేస్తే దేవుడికి సేవ చేసినట్లే. కనిపించే దైవం గోమాత. గో సంరక్షణ అనేది మనందరి బాధ్యత. అందుకే నేను మంగళగిరి శాసన సభ్యుడైన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల మళ్ళీ తిరిగి ప్రారంభించి అక్కడ పెద్ద ఎత్తున మన గోమాతల్ని కాపాడుకునే పరిస్థితికి వచ్చాం. నేను పాల వ్యాపారం చేసేవాడిని రాజకీయాలకు వచ్చే ముందర. సో ఆవు పాలు అనేది చాలా ఆరోగ్యకరమైనది. ఈరోజు శ్రీ భగవాన్ మహావీర్ గోశాల మళ్ళీ ఇంకొక రెండు గోశాలల్ని ప్రారంభిస్తాం. చాలా చాలా ఆనందంగా ఉంది. రెండు వేల రెండులో రెండు ఆవులతో మొదలైన ఈ గోశాల ఇప్పుడు దాదాపు నాలుగు వందల యాభై ఆవులకు వస్తాం. నిజంగానే దాని వెనకాల ఎంత కృషి ఉందో, కష్టం ఉందో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. పెద్దలు అన్నట్టు అందరూ ఒకరే, ఇక్కడ హైరార్కీ లేదు, అందరం కలిసికట్టుగా ఆవుల సంరక్షణ కోసం పనిచేద్దాం అని చెప్తాను. నిజంగానే చాలా మంచి మాట, అది మీరు ఆచరణలో పెడతాం, చాలా చాలా ఆనందమైన విషయం. ఈరోజు మీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉందని నాకు అర్థమైంది. ఒక పక్కన రమేష్ గారు, ఇంకో పక్కన తేజరాజ్ గారు, ఇద్దరు నన్ను కలిసినప్పుడు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, ప్రత్యేకంగా సమాజానికి చేస్తున్న సేవా కార్యక్రమాల పైన నాతో మాట్లాడటం కూడా జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ నడిపిస్తున్న గోశాల, ప్రత్యేకంగా ఇక్కడ ఒక హాస్పిటల్, ఇంకో పక్కన ఇంట్లో సీసీటీవీ ఉంటుందో లేదో తెలియదు కానీ గోశాలలో అయితే సీసీటీవీ పెట్టుకుని చాలా పకడ్బందీగా మానిటరింగ్, అడ్మినిస్ట్రేషన్ చేస్తాం. నిజంగానే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మేము కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఆవుల్ని కాపాడే లక్ష్యంతో పనిచేస్తున్నాం. గోకులంలో కానివ్వండి, గోశాలలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ పెద్దలు కలిసినప్పుడు చాలా స్పష్టంగా నన్ను అడిగారు, జైన్ సోదరులు మేము చాలా మంది ఉన్నాం, ఇక్కడ విజయవాడ కానివ్వండి, అటు విశాఖపట్నంలో మేము చాలా మంది ఉన్నాం, మేము కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తపనలో ఉన్నాం. గుడే కాదు, స్కూలే కాదు, ఒక యూనివర్సిటీ నిర్మిస్తాం, మీరు అన్ని రకాలుగా మాకు అండగా నిలబడాలి అని వాళ్ళని కోరటం జరిగింది. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, ఇన్నిసార్లు కలిసో ఏనాడని మీరు నన్ను అడగలేదు ఏంటని అడిగి, మీరు అడగాల్సింది, మీరు డిలే చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఎవరికైనా కోరికలు ఉంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చారు ఆ కోరికలు తీర్చేదానికి, మీరు అహర్నిశలు కష్టపడండి, చేయండి అని నేను చెప్తాం జరిగింది. కనుక పెద్దలు నేను కోరేది ఒకటే, మీకు అండగా కూటమి ప్రభుత్వం నిలబడుతుంది. మీరు అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే సేవా కార్యక్రమం మీ రక్తంలోనే ఉంది, మీ రక్తంలోనే ఉంది. చేయాలని ఒక తపన ఉంది, ఒక కసి ఉంది. మీకు అండగా నిలబడాల్సిన బాధ్యత మాలాంటి రాజకీయ నాయకుల పైన ఉంది. గురువు గారు చెప్పా, ఆంధ్ర రాష్ట్రంలో ఏమున్నా పరిష్కరించడానికి నేను ఉన్నాను, దేశంలో ఏమైనా సమస్య ఉంటే పరిష్కరించడానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గౌరవ ఎంపీ మంత్రి గారు ఇక్కడ ఉన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ ఉన్నారు, ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఇద్దరు కలిసికట్టుగా మీకు ఏ సమస్య ఉన్నా, మీకు ఏ కోరికలున్నా తీర్చేదానికి ప్రభుత్వం ఉందని గౌరవ సభ్యులందరూ తెలుపుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన రమేష్ గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్.
Welcome Shri भगवान महावीर गौशाला द्वारा आप श्री का बहुमान सत्कार करने में आ रहा है। एक बार जोरदार ताली बजाइएगा। हमारे नारा लोकेश जी गारू साहब का गुरुदेव से मंगलकारी आशीर्वाद ले रहे हैं। श्री भगवान महावीर गौशाला यरबालम ट्रस्ट मंडल के द्वारा बहुमान करने में आ रहा है। म्यूजिक बजाओ भैया। अन्ना उनको भी मैं निवेदन करूंगा सुखराज जी साहब, पन्नालाल जी साहब पधारिए। हमारी निवेदन करूंगा डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी साहब एमपी साहब पधारिएगा। आपके भी द्वारा सुंदर में उद्बोधन और जोरदार देखिए। Welcome Shri भगवान महावीर गौशाला येरवाले जीव दया के प्रति समर्पण का भाव। और आज हमारे बीच हमारे आंध्र प्रदेश के सीएम साहब के लाडला चहेते लड़के हमारे नारा लोकेश जी गारू साहब का आगमन हुआ है। साथ साथ डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी साहब का आगमन हुआ है। जोरदार अद्भुत और आपका प्रेम स्नेह और जब जब भी भगवान महावीर गौशाला येरबालम गौशाला पर आपका स्नेह सदैव बना रहे और यहाँ जो भी समस्या उस समस्या का निराकरण आप करते रहे, ये हम आपसे अभिलाषा चाहते हैं। जीव दया को समर्पित ये सुंदर प्रतिमा डॉक्टर चंद्रशेखर जी पेम्मासानी हमारा पूरा ट्रस्ट मंडल। जी हाँ, पूरा ट्रस्ट मंडल, सिर्फ ट्रस्ट मंडल के सदस्य ही पुण्यशाली यहाँ रहे। ट्रस्ट मंडल के ट्रस्टी श्रीमान साहब तेजराज जी सोलंकी, रमेश जी कुमार जी वेदमुथा, नवीन भाई पटेल, कैलाश जी जैन, दिनेश कुमार जी जैन, अंबिका दिनेश कुमार जी जे are jewellers, Vinod Kumar ji Jain, Sitaram ji Sharma, Nageshwar Rao और पन्नालाल जी जैन साहब। बहुत सुंदर। जी हाँ, मैं निवेदन करूंगा श्री भगवान महावीर गौशाला जैन ट्रस्ट मंडल के ट्रस्टीगण श्रीमान तेजराज जी साहब सोलंकी, रमेश कुमार जी साहब वेदमुथा, नवीन भाई पटेल, कैलाश जी जैन तथा ट्रस्ट मंडल के सब फाउंडर ट्रस्टी और ट्रस्ट मंडल के दिनेश जी जैन, अंबिका दिनेश कुमार जी जैन, जे are jewellers, Vinod Kumar ji Jain, Sitaram ji Sharma और नागेश्वर जी राव। पधारिएगा डॉक्टर चंद्रशेखर जी बेवास पर।
पहले होली त्योहार के लिए सबका शुभकामनाएं। వ్యాపారాన్ని ఒక వరంలా, అహింసని.
चंद्रशेखर जी पेमन्नसानी का मंगलकारी आशीर्वाद गुरुदेव बरसा रहे हैं। Welcome. खड़े रहे। Welcome sir. यहाँ से गोपालक मूर्ति का अनावरण, गोपालक मूर्ति का उद्घाटन करने के लिए जो भी यहाँ खड़े हैं सभी से निवेदन है। साथ साथ
మరియు చంద్రశేఖర్ పెన్నమసాని గారికి స్వాగతం, సుస్వాగతం. సార్.
गोपाल मूर्ति का अनावरण करने के लिए पधार चुके हैं। गोपाल इसका लाभ लिया है हमारे इस श्री भगवान महावीर गौशाला।
అన్న, why don't you stand here? Photo
బాగున్నారు అంతా? ఎండలు అదిరిపోతున్నాయి. ఆ? ఎలక్షన్ క్యాంపెయిన్ ఎలా చేసామో కూడా అర్థం కావట్లేదు. పొద్దు నుంచి సాయంత్రం దాకా తిరిగేవాళ్ళు ఎండలో.
ఏం చేయాలి? కళ్ళు చుట్టూ ఏం చేయాలి? చాలా మంచోడైతే. ఓకే, అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ ఇస్తున్నా సార్ మీకు కూడా. ఏమా సాక్షి ఏడి రాలేదా? ఈయన ఇస్తాడు కదా ఫీడ్ వాళ్ళకి. అమ్మా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జైన్ సోదరులు గత దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ గోశాల నడిపిస్తాం జరుగుతుంది. రెండు ఆవులతో మొదలైన గోశాల ఇప్పుడు దాదాపు నాలుగు వందల యాభై ఆవులకి చేరింది. వాళ్ళకి అండగా నిలబడడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి, వాళ్ళు చేస్తున్న మంచి కార్యక్రమాల్ని స్వయంగా చూసేదానికి గౌరవ గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, నేను కూడా ఇక్కడికి వచ్చి చూస్తాం జరిగింది. నిజంగానే చాలా ఆనందంగా ఉంది.
ఎందుకంటే ప్రత్యేకంగా మన మంగళగిరికి వచ్చేగల ఆవులన్నీ కూడా వీధుల్లో తిరిగే పరిస్థితి, దానివల్ల ఒక పక్కన ప్రజలు ఇబ్బంది పడతాం కానీ ఇంకో పక్కన ప్రత్యేకంగా రాత్రి అనేక యాక్సిడెంట్లు జరుగుతాం యాక్సిడెంట్లు జరిగినాయి. అందుకే ఇటు పక్క ఈ గోశాల, ఇంకో పక్కన వచ్చేగల ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఆధ్వర్యంలో గోశాల కూడా పునః ప్రారంభిస్తాం కూడా జరిగింది. సో మంగళగిరి నియోజకవర్గ పట్టణం లోపల ఆవులు రోడ్డు పైన తిరగ తిరగకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను. ఎందుకంటే దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు గోశాలలు పెడితే బాగుంటుందన్న లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మంగళగిరి నియోజకవర్గం వచ్చేగల ఆనాడు నేను ప్రజలందరినీ కోరాను, భారీ మెజారిటీ ఇవ్వండి, నాకు మీరు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం మంచి పనులు అభివృద్ధి చేసినాక నాకు వస్తుందని చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మంగళగిరి నియోజకవర్గం మెజారిటీ ఇస్తాం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో హైయెస్ట్ మెజారిటీస్ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో వస్తాం జరిగింది. దాంట్లో మంగళగిరి మూడో స్థానంలో ఉంది. అంటే అటు పక్కన గాజువాక, భీమిలి తర్వాత మంగళగిరిలో పెద్ద ఎత్తున ప్రజలను ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు, నా నాకు నా గౌరవం నిలబెట్టారు. వాళ్ళకి నేను రుణపడి ఉంటాను. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతాను, దశాబ్దాలకు ఏదైతే ఇంటి పట్టాలు అంటే ఎంక్రోచ్మెంట్ రెగ్యులరైజ్ చేయాలి చేయాలని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. నిన్న మొదటి పట్టా ఇప్పటంలో జనరేట్ అయింది. ఇప్పటికీ మొదటి విడతలో సుమారుగా ఐదు వేల మందికి ఇల్లు పట్టాలు ఉగాది తర్వాత ఇవ్వాలనే లక్ష్యం పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది. ఆనాడు ప్రజలు చెప్పాను, ప్రత్యేకంగా కాలువలు కానివ్వండి, అటవీ భూముల్లో ఉన్న ఇల్లు కొంచెం సమయం పడుతుంది రెగ్యులరైజ్ చేసేదానికని ఆనాడు చెప్పా. ఈరోజు కేంద్రంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో రైల్వే మంత్రి గారిని మేము కలిసినప్పుడు, రైల్వే భూముల్లో మాకు రెగ్యులరైజ్ చేయాలని మేము కోరినప్పుడు అనుకూలంగా మంత్రి గారు స్పందించారంటే దాని వెనకాల పెమ్మసాని చంద్రశేఖర్ గారి కృషి చాలా చాలా ఉంది. ఆయన నవ్వొచ్చు ఇప్పుడు, కానీ ఆయన కృషి చాలా చాలా ఉంది. అది ప్రజలు దయచేసి గమనించాలి, గుర్తు పెట్టుకోవాలి. అంతేకాదు, రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా నిడమర్రు గేట్ దగ్గర రైల్ ఓవర్ బ్రిడ్జ్ కూడా పెమ్మసాని చంద్రశేఖర్ పర్సనల్ గా తీసుకుని ఫాలో అప్ చేసి అది ఇప్పుడు బోర్డు వర్క్ తీసుకొచ్చి పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం. అంతేకాకుండా ఈ ఇండ్లు పట్టాలు ఇచ్చేదానికి రీటైనింగ్ వాల్ కట్టాలనేది ప్రజలు మహానాడు ప్రాంతంలో వెళ్ళినప్పుడు కోరారు. దానికి నిధులు కేటాయించాం, డిజైన్లు అవుతున్నాయి. ఇప్పుడు దానిపైన రోడ్ కూడా వేద్దాం, అంటే ఫోర్ లైన్ రోడ్ వేస్తే ట్రాఫిక్ చాలా is out అవుతున్న లక్ష్యంతో మొత్తం డిజైన్ చేస్తున్నాం. దీంతో పాటు ఏదైతే ఆనాడు నేను చెప్పానో పార్కుల అభివృద్ధి కానివ్వండి, చెరువుల అభివృద్ధి కానివ్వండి, శ్మశానాల అభివృద్ధి కానివ్వండి, కమ్యూనిటీ భవనాలు, రైతు బజార్లు, ఇంకో పక్కన social welfare hostel, B C welfare hostel, ప్రభుత్వ పాఠశాలలు, ఇట్లా దాదాపు మీరు చూస్తే వంద అభివృద్ధి కార్యక్రమాలకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అన్ని డిజైన్లు అయిపోయినాయి, టెండర్ దశకు వచ్చింది. టెండర్లని దేవుడి సహకారంతో ఏప్రిల్ మే మాసంలో పూర్తి చేసి భూగర్భ డ్రైనేజ్ కానివ్వండి, భూగర్భ నీరు కానివ్వండి, అంటే వాటర్ పైప్ లైన్ కానివ్వండి, భూగర్భ గ్యాస్, భూగర్భ పవర్ కూడా ఇవ్వాలని మంగళగిరి లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్నా. అది కూడా ఎవ్వరు చూడని విధంగా, అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా ఒక పొద్దున్న రోజు ఒకరు కట్ చేసుకుంటే వెళ్తే సాయంత్రం పూట లేయింగ్ జరిగిపోవాలి, రెండో రోజు టెస్టింగ్ అయిపోవాలి, మూడో రోజు క్లోజ్ అయిపోవాలి, రోడ్ పర్ఫెక్ట్గా ఉండాలి మనకి. అంటే మూడు రోజులు అన్ని పనులు అయిపోవాలి ఏ వీధిలోకి వెళ్ళినా. అట్లా చేయాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాదు ఆనాడు చెప్పా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ప్రత్యేకంగా మంగళగిరిలో ఏర్పాటు చేయాలి అని లక్ష్యం పెట్టుకున్నా. దానికి భూములు కూడా ఎతికాం, డిజైనింగ్ జరుగుతుంది. అంటే డిజైన్ టు రీటైల్ అంత మంగళగిరిలో జరగాలి. మనకు అనేక మంది స్వర్ణకారులు ఉన్నారు కనుక వాళ్ళు వాళ్ళని ఆదుకోవాలి లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. అంతేకాదు స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేసాం. ఈ బడ్జెట్లో నిధులు వచ్చినాయి. వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి స్వర్ణకారులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేయాల లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
శ్రీరాముడి విషయంలో.
చివరిగా నిరుపేద కుటుంబాలు, అంటే ఈ భూములన్నీ ఇచ్చిన తర్వాత, అంటే పట్టాలు అందించిన తర్వాత ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరినీ గుర్తించి ప్రత్యేకంగా టిడ్కో అంటే జీ ప్లస్ త్రీ కింద ఇల్లు కట్టించి వాళ్ళకి ఇంటి తాళాలు ఇవ్వాలనేది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది. సో కేంద్రంలో మోడీ గారు కానివ్వండి, మోడీ గారితో పాటు మన రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చగల గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ అన్న, మంత్రిగా నేను ముగ్గురం కలిసికట్టుగా మంగళగిరి అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతాం. ఏదైతే ఆనాడు ప్రజలకు హామీ ఇచ్చానో ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నా. కొన్ని దిక్కల ప్రభుత్వానికి ఇబ్బంది ఉంది అంటే సొంత నిధులు ఇచ్చి కూడా, అంటే ప్రభుత్వ నిధులు కాదు, నా సొంత నిధులు ఇచ్చి కూడా పార్కుల విషయం కానీ ఇతర విషయాలు కూడా నేను చేస్తాం జరుగుతుంది. గతంలో ఎట్లయితే పనిచేసానో దానికి రెట్టింపు పది రెట్లు ఎక్కువ నేను పనిచేస్తాను, పనిచేస్తా చేస్తూ పోతున్నాను. ఆనాడు మొదలుపెట్టిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రతిపక్షాలు ఏదైతే మొదలుపెట్టిన అన్ని కూడా ఈరోజు నడుస్తున్నాయి. ఇంకా బలోపేతం చేసి ముందరికెళ్తాను. ఇప్పుడు మీడియా మిత్రులకైనా ప్రశ్న ఉంటే నాకు సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మీరు చెప్పినట్టు సెంట్రల్ మినిస్టర్ గారు పక్కన ఉన్నారు కదా, మన నిడమర్రు రోడ్డు ఆర్ఓబి చాలా కీలకమైన పాయింట్.
అవునండి.
అది దాని సంగతి
సో అదేమైందంటే అండి, ఆర్ఓబి నిడమర్రు ఆర్ఓబి విషయంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఆయన కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అది సిక్స్ లేనా ఫోర్ లేనా అనే దానిపైన కొంచెం చర్చ జరిగింది. దానివల్ల ఒక నెల ఆలస్యమైన విషయం వాస్తవం. కానీ ఇప్పుడు ఫోర్ లేన్, ఎందుకంటే in and out four lane, six lane అవసరం లేదని ఫోర్ లేన్ రోడ్ అది మేము డిజైన్ చేసాం. అది మన రైల్వే బోర్డు కూడా పంపిస్తాం జరిగింది. అన్నగారి నాయకత్వంలో త్వరలో అది క్లియరెన్స్ చేపించి
అయిపోతుంది రేపు ఏప్రిల్ కొత్త న్యూ ఇయర్ బడ్జెట్ రాగానే అయిపోతుంది.
చేసి టెండర్ చేస్తే నేను అనుకుంటాం మహా అంటే పద్నాలుగు నెలలు పదహారు నెలలు అన్నగారు నేను కూర్చుని కాంట్రాక్టర్ పైన కత్తి పెట్టి పని చేపించేస్తాను.
సార్, రాత్రి కూడా అడిగా, మళ్ళీ రిపీట్. మనకి మంగళగిరి.
సంబంధించిన ట్రాఫిక్ పెద్ద ప్రాబ్లం సార్. మంగళగిరి చాలా ప్రాబ్లం.
అవునండి,
మీరు చెప్పినట్టు రోడ్డు సీడ్ యాక్సెస్ వచ్చేసి రోడ్ నెంబర్ లెవెన్ కానీ ట్వెల్వ్ కానీ
అవును.
కరెక్ట్.
థర్టీన్ వాటి యాక్సెసిబిలిటీ రావడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంది?
అవును, నేను అనుకుంటాం మహా అంటే ఇంకా ఒక ఎనిమిది ఎనిమిది నెలల నుంచి పన్నెండు నెలలు పడుతుంది. ఇప్పుడు కరకట్ట రోడ్ పూర్తి చేయాలి, మన సారీ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తి చేయాలి. దాని తర్వాత మనకి ఈ twelve thirteen, E eleven E thirteen eleven thirteen అది కూడా హైవే కనెక్ట్ చేయాలి. మన వెస్టర్న్ బైపాస్ ఏదైతే ఉందో అది మూడు మూడు నాలుగు విద్యుత్ స్తంభాల వల్ల ఆగిపోయింది. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా పొద్దున్న నేను మాట్లాడటం జరిగింది. అది డైరెక్షన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, అది కూడా ఓపెన్ అయిపోతుంది. ఇంతేకాకుండా నిన్న మీకు చెప్పా సీతానగరం రోడ్ది retaining wall కొంత కరెక్ట్గా కానీ డిజైన్ చేస్తే ఫోర్ లేన్ రోడ్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
Hey, still thinking about joining the thirty day Python using A I bootcamp?
అది నేను నారాయణ సార్తో కూడా మాట్లాడాను, ఎంఏయుడి మంత్రి గారితో. అక్కడ కూడా ఫోర్ లేన్ రోడ్ వేసి కరకట్టకి ఇంటిగ్రేట్ చేస్తే ఇంకా ట్రాఫిక్ సమస్య అవుటర్ అంటే అమరావతి నుంచి హైవేకి వెళ్ళేదానికి ఇబ్బంది ఉండదు. నంబర్ వన్. నంబర్ టూ, మంగళగిరికి వచ్చేగల నేను ఏం చేస్తానంటే కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని రైట్స్ వాళ్ళతో ఒక ట్రాఫిక్ మేనేజ్మెంట్ మొత్తం డిజైన్ చేపిస్తున్నాం. అంటే కొన్ని దగ్గరలో అవసరమైతే వన్ వే పెట్టాలి, పార్కింగ్ స్ట్రక్చర్లు ఎక్కడ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఇతర రాష్ట్రాలు నేను చూసి ఆటోమేటెడ్ పార్కింగ్ స్ట్రక్చర్ అంటే కారు పెట్టేస్తే మల్టీ లెవెల్ పార్కింగ్ అలా చేస్తాం. కార్పొరేషన్లో ఈరోజు మీరందరూ అద్భుతంగా పనులు కడుతున్నారు కనుక నిధులు కూడా వచ్చినాయి. ఆ నిధులు ప్రజల కోసం ఖర్చు పెడతాం, ఏదో వ్యానిటీ ప్రాజెక్ట్ కానీ ప్రజల కోసం ఈ పార్కింగ్ ఇవన్నీ కూడా చేద్దాం. చాలా పకడ్బందీగా చేసి స్ట్రక్చర్లను ఏర్పాటు చేయాలి. రైట్ సంస్థ రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత ఆ ట్రాఫిక్ మీద పెద్ద ఎత్తున ఫోకస్ పెడతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సార్, ఏయూ వీసీ మీద విచారణకు ఆదేశించారు.
ఎస్,
ఇంకా చాలా మంది వీసీలు ఉన్నారు గత ఐదేళ్లలో, వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళ పైన.
అంటే మేము ఇక్కడ కక్ష సాధింపుకి వెళ్ళట్లేదు. ఎక్కడైతే మాకు కంప్లైంట్స్ ఉన్నాయో, ఎక్కడైతే మా దగ్గర ఆధారాలు ఉన్నాయో వాళ్ళ చట్టాలు ఉల్లంఘించారని దానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నానండి, ఏయూ యూనివర్సిటీ వీసీ కూటమి ప్రభుత్వం ఐఐటి ఖరగ్పూర్ మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ని నియమించారు. నిన్న board of intermediate meeting board meeting జరిగితే ఆయన ఆ మీటింగ్లో ఆయన కూడా భాగస్వామ్యం. ఆయన ఇచ్చిన సలహాలు సూచనలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అంటే మన పిల్లల్ని ఎట్లా పోటీ ఎగ్జామ్స్కి ఇంటిగ్రేట్ చేయాలి, ఐఐటి ఇతర కంపిటేటివ్ స్కూల్స్కి ఎట్లా తీసుకెళ్ళాలి దానిపైన కూడా ఆయన అద్భుతమైన సూచనలు సలహాలు ఇచ్చారు. సో అలాంటి మంచి వాళ్ళని నియమించాలి లక్ష్యంతో చేశాం, పారదర్శకంగా చేశాం. గతంలో తప్పు చేసిన వాళ్ళు ఎవరిని ఉపేక్షించలేదు, వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు.
ఇంకా ఏఎన్యు వీసీ కూడా వైసీపీకి పార్కింగ్ కానీ కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా ఇచ్చారు ఏఎన్యు వీసీ, గత వీసీ.
ఆల్రెడీ క్లారిటీ చేయగనుక నేను will will not leave it. Please మీరు
ఇప్పుడు Nara Lokesh గారు చెప్పినట్టుగా వారు ఏవైతే ఇవి చేయటమే కాకుండా నాతోటి సెంట్రల్లో కోఆర్డినేట్ చేస్తున్నటువంటి మంగళ ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన నాలుగైదు విషయాలు ఉన్నాయి, అవి మీకు తెలియాలి.
Guess what? Three hours.
ఒకటి, ఎలక్షన్ ముందు జనవరిలో పసుపు రైతులందరికీ కూడా ఆ రోజు కాలిపోయింది. దాదాపు నలభై కోట్ల రూపాయలు పసుపు అంతా నష్టపోయారు. వాటిని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చింది. అది దాదాపు వచ్చే రెండు వారాల్లో నారా లోకేష్ గారు టైం తీసుకొని ఏదో ఒక రోజు రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అది వారు కంటిన్యూస్ గా ఫాలో అప్ చేస్తా ఉన్నారు నా దగ్గర నుంచి. అది ఒకటి. రెండోది, ఎయిమ్స్ సెంట్రల్ సంబంధించింది కాబట్టి దాన్ని రివ్యూ చేయమన్నారు. నేను లాస్ట్ వీక్ దాన్ని రివ్యూ చేసి ఇప్పుడు కెపాసిటీ సిక్స్టీ పర్సెంటే ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్కి ఏ విధంగా కెపాసిటీ బెడ్స్ చేయటం కానీ, ఆపరేషన్ థియేటర్స్ కానీ, లేకపోతే నర్సింగ్ స్టాఫ్ కానీ, లేకపోతే స్టాఫ్ క్వార్టర్స్ కానీ, ఇవి అదేవిధంగా బయట నుంచి ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు అక్కడ ఉండటానికి ధర్మశాలల్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఏ విధంగా చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేసి ఎయిమ్స్ ఒకటి టేకప్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారు చెప్పినట్టు రైల్వే బ్రిడ్జ్, ఇదేంటంటే ఇనిషియల్ గా బాబు గారు విజనరీ ఆరు లేన్లు ఉంటే మన ఫ్యూచర్ లో బాగుంటుంది అనే ఉద్దేశంతో వారు సిక్స్ లేన్స్ ప్రపోజ్ చేశారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్న ట్రాఫిక్ దృష్ట్యా రైల్వే వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇవ్వలేరు కాబట్టి వాళ్ళు ఫోర్ లైన్స్ ఇస్తా అన్నారు. సో ఈ డిపిఆర్లు బ్యాక్ అండ్ ఫోర్త్ మీకు తెలియంది కాదు. ఇక్కడ నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే, అక్కడ నుంచి బోర్డు, బోర్డుకి వెళ్ళిన తర్వాత మినిస్ట్రీ, నలుగురు దగ్గర అప్రూవ్ అవ్వాలి. ఫైల్ చేంజ్ అయితే మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ రావాలి, ఎస్టిమేషన్స్ చేంజ్ చేయాలి. కాబట్టి అది కొంచెం లేట్ అయింది. రేపు ఏప్రిల్లో వస్తుంది. ఇవి కాకుండా ఇళ్ల పట్టాలకు ఏదైతే ఇచ్చారో అది ఆ forest land, railway land clear చేయడం అనేది చాలా కష్టమైన పని, అంత ఈజీ కాదు. బట్ అయితే దాని గురించి ఏ విధంగా ఎన్ని విధాలుగా ట్రై చేయగలమో అవన్నీ ఆల్టర్నేట్ ల్యాండ్స్ చూపించడం, ఇంకోటో ఏదో మా తిప్పలు పడి అవన్నీ కూడా చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాను. Thank you.
మంత్రి గారిని అడగండి ప్రశ్నలు అన్ని అడిగారు కదా, ఇప్పుడు ఆయన టర్న్ అడగట్లేదండి.
పర్లేదు, అయిపోయింది.
ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా
ఏం లేదు సార్, టూరిజం అదే మళ్ళీ అడుగుతున్నాను.
చెప్పండి చెప్పండి అడగండి.
ఈ మంగళగిరి లక్ష్మీ నరసింహ స్వామి గుడికి సంబంధించి మీరు ఏం చెప్పారు?
చాలా మంచి సలహా, మంచి పాయింట్ అన్న. యాక్చువల్లీ నేను మర్చిపోయాను, చాలా మంచి పాయింట్ యాక్చువల్లీ.
అది కూడా
అది అన్నగారు కూడా మర్చిపోయారు యాక్చువల్లీ.
నేను మర్చిపోయా. పానకాల స్వామి టెంపుల్ అది.
పానకాల స్వామి టెంపుల్, గండాల స్వామి గుడి, కింద లక్ష్మీ నరసింహస్వామి గుడిది ఆ కేంద్ర ప్రభుత్వంతో మేము కోఆర్డినేట్ చేసుకుని ప్రసాద్ స్కీమ్ కింద రోడ్లు ఎట్లా వేయాలనే దానిపైన మేము డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న నేను వారణాసికి వెళ్ళాను, అక్కడ కూడా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో అద్భుతంగా గుడిని ఎట్లా అభివృద్ధి చేశారు, వాక్వేస్ ఎట్లా క్రియేట్ చేశారు అన్ని కూడా నేను చూస్తాం జరిగింది. సో అది స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ కూడా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఏం చేయబోతున్నాం అనేది ఇప్పుడు మేము ఇంకా ప్లానింగ్ స్టేజ్లో ఉన్నాం. సో ఇప్పుడు చెప్తే మళ్ళీ రేపు మీరు అది చెప్పారు కదా చేయలేదని మీరే అంటారు. సో ప్లానింగ్ స్టేజ్లో ఉన్నానండి, నాకు ఇంకొక నెల పడుతుంది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వంద పడకల హాస్పిటల్ ఉంది, ముందల మేము ఎక్స్పర్ట్స్ పెట్టి మొత్తం డిజైన్ చేసి ఒక ప్లానింగ్ చేసి ఆ డిజైన్స్ అంతా వచ్చిన తర్వాత మాకు మేము సంతృప్తి చెందిన తర్వాత మంగళగిరిలో ఉన్న డాక్టర్లందరికీ పెడుతున్నాం, ప్రజల ముందర పెడతాం, డిజైన్లన్నీ ఆ ఏరియాలో చూపిస్తాం, ప్రజల ఆమోదం తెలిపిన తర్వాతనే కార్యక్రమాలు మేము ప్రారంభిస్తాం. అదేవిధంగా గుడికి సంబంధించిన ఇష్యూ కూడా గండాల స్వామి, పానకాల స్వామి, అదే లక్ష్మీ నరసింహస్వామి మూడు ఇంటిగ్రేట్ చేస్తూ చేయాలి లక్ష్యంతో మేము పెట్టుకున్నాం. రోడ్ కానివ్వండి, వచ్చి అక్కడ ఉండేదానికి కానివ్వండి, ఎప్పుడైనా వచ్చి కూర్చునేదానికి అద్భుతమైన స్క్వేర్ కానివ్వండి, ఒక ఆడిటోరియం కానివ్వండి, ఇవన్నీ ఇంటిగ్రేటెడ్గా చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. త్వరలో అది ప్రజల ముందు మేము పెడతాం.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీశైలం అంటే ఒక స్పిరిచువల్ ఇండివిజువాలిటీ అనేది డెవలప్ అవుతుంది. మనం వెళ్ళంగా పవిత్రమైనటువంటి ఆధ్యాత్మికత అనేది ఆడ కనిపిస్తా ఉంది. కానీ ఇక్కడికి వచ్చేదానికి ఏదో ఉత్సవాలు జరుగుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి అనే పద్ధతిలో ఉంది చెప్తే ఇది not a right way in the present scenario అనిపిస్తుంది. Like or not, I don't know.
నా ఇప్పుడు ఒక్కొక్క గుడిని ఇంకో గుడితో పోల్చడం కరెక్ట్ కాదు. ఒక్కొక్క గుడికి దేవుడి దయ వల్ల వేరే వేరే స్థాయిలో ఉన్న గుడులు పోల్చడం కరెక్ట్ కాదని బలంగా నమ్ముతున్నా. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్సవాలు కానీ అన్నీ బాగా ఒక ఒక మాటలో చెప్పాలంటే ప్రెస్టీజ్గా తీసుకుని చేస్తాం జరుగుతుంది. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేయాలంటే దాంట్లో ఎలాంటి డౌట్లు చేయాలి. మంగళగిరిలో చూ చూస్తే మన రోడ్లు కూడా చాలా చిన్న రోడ్లు, సో భక్తులు కూడా వచ్చినప్పుడు పార్కింగ్ కానీ అన్నీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. నేను అనుకునేది మంగళగిరి ప్రజలందరూ గర్వంగా ఎస్ ఇది చాలా అద్భుతంగా ఉంది చేయండి అని చెప్తారు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రోడ్ కానీ పార్కింగ్ కానీ అన్నీ మేము డిజైన్ చేస్తున్నాం. సో భక్తులకి ఇబ్బంది ఉండకూడదు, మంగళగిరి ప్రజలు కూడా అట్లా ఇబ్బంది పడకూడదు. రెండు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం, అది బ్యాలెన్స్ చేసి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వచ్చే సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి స్వర్ణకారులకు ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేయాలని లక్ష్యంతో పనిచేస్తుంది. ఇక చివరిగా నిరుపేద కుటుంబాలు అంటే ఈ భూములన్నీ ఇచ్చిన తర్వాత, అంటే పట్టాలు అందించిన తర్వాత ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరినీ గుర్తించి ప్రత్యేకంగా టిడ్కో అంటే జీ ప్లస్ త్రీ కింద ఇల్లు కట్టించి.